చైన్ తీసి చిన్నప్పుడు అప్పుడు కూడా పట్టుకుని వెళ్ళిపోలేదు. తర్వాత అన్ని దగ్గరికి ఇలా పట్టి ఫోన్ మెసేజ్లు పెడుతూ ఇలా చేయి పెడుతూ ఒక్కసారికి కారు రాగానే పరిగెట్టి ఒక్కే
కారు అక్కడికి వచ్చి మూడు
అది పట్టుకొని వెళ్ళిపోయాడా?
అదో చెప్పులు కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడండి.
స్టెప్పులు అలాగ.
చెప్పులు కూడా అక్కడే ఉన్నాయి.
చెప్పులు కూడా అక్కడే ఉన్నాయండి.
హ్మ్.
నేనెవరు లేరు, అతను ఒక్కలే ఉన్నారు.
ప్రసాద్.
ఆ కారు 3 సార్లు అయింది ఉదయం తిరుగుతుంది ఇటు అటు. కానీ అతను ఏంటనుకుంటే మా కారు లాంటిదే ఇది, ఇది స్టిక్కరింగ్ కూడా చేస్తున్నాడు.
ఇదిగోండి ఈడే.
కానీ అంగడికో ఫ్రంట్కో నెంబర్ ఉందట, బ్యాక్కో నెంబరు ఉంది. ఒడిస్సా అని ముందుకు ఉంది, ఆనకి వేరే నెంబర్ ఉందట.
తీసాడు
తీసి వెళ్ళారు. మేము
వచ్చింది వార్త మొత్తం అందరికి వెళ్ళిపోయింది కూడా. మీరు అందరు చాట్ యాప్ ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది. ప్రసాదాలు షాప్ వచ్చి నేను అప్పుడు ఫోన్
ఆపండి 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 ఆపండి.
చాలా టైం ఉంది, చాలా టైం ఉంది.
10:59 వచ్చిందిరా. 10:59, 11 వరకు వెళ్ళిపోతాడు.
చేయి పడిపోయింది.
పెట్టాడు లోపల.
ఇంక టైం పడుతుంది. 11:04 వెళ్తాడు.
అవునా?
11కి వచ్చింది కారు.
ఆ,
మళ్ళీ
ఇప్పుడే
ఇంక దగ్గర పడుతుంది.
ఊరు దగ్గరెట్టాడు.
అది అంతవరకు కుర్రాడు కదా, ఆడెందుకు ఇది చేస్తామని లెక్క అయిపోయింది.
వచ్చింది.
ఓకే.
కాదు వెనక.
ఫోన్లో కూడా ఆడు కార్ స్టార్ట్ చేయమని చెప్పుకుంటాడు ఏమన్నా.
అదే
ఆ.
వెనక్కి వెనక్కి వెనక్కి.
ఉమ్,
అలాగ ఎడుమక్క.
ఉమ్, వేస్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
అంతేనండి, మరి లేదు.
ఇప్పుడు.